ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఎవరైతే ఈజీగా విశ్వంతో కనెక్ట్ అవ్వాలి అనుకుంటున్నారో ఈ రెండు పదాలని పదే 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 మీరు మనసులో చెప్తూ ఉండండి. Positive thinking, positive vibration, positive thinking, positive vibration. ఈ పదాలని ప్రతినిత్యము కూడా మీరు ఏ పని చేసుకున్నప్పటికి కూడా మీ మనసులో ఇది రిపీట్ అవుతూ ఉండాలి. ఇలా గనక మీకు రిపీట్ అవుతూ ఉంటే మీరు పాజిటివ్గా ఆలోచించడం మొదలు పెడతారు, మంచి ఆలోచనలు మీకు రావటం మొదలు పెడతాయి. ఇది అలవాటు చేసుకుని అప్పుడు మనం మీరు యూనివర్స్తో కనెక్ట్ అవ్వటానికి ప్రయత్నం చేయండి. ప్రతిరోజు కూడా తెల్లవారుజామున నిద్రలేచి మీరు ఉత్తరముఖంగా కూర్చుని positive thinking, పాజిటివ్ వైబ్రేషన్ అంటూ ఒక ఐదు నిమిషాలు జపించి అప్పుడు మీరు మెడిటేషన్కి కూర్చోండి. ఇలా ఒక అరగంట సేపు ప్రతిరోజు క్రమం తప్పకుండా శ్వాస పైన ధ్యాస పెడుతూ మెడిటేషన్ చేసినట్లయితే మీకు positive thinking, పాజిటివ్ వైబ్రేషన్ వచ్చి తీరతాయి. ఎప్పుడైతే ఈ రెండింటిని మీరు అలవరుచుకున్నారో మీరు జీవితంలో దేనినైనా సాధించగలుగుతారు. ఒక మనిషి ఉన్నతంగా ఎదగాలన్నా, ఏది కావాలన్నా అది మీ దగ్గరికి రావాలన్నా మీరు పాజిటివ్ థింకింగ్లో ఉండాలి, పాజిటివ్ వైబ్రేషన్తో ఉండాలి. అందుకని మీరు ప్రతినిత్యము కూడా మీరు చేసే సంకల్పాలు యూనివర్స్కి కనెక్ట్ అవ్వాలంటే మీరు ధ్యానం చేయాలి. ధ్యానం చేస్తూ మంచి భావనతో, మంచి ఆలోచనలతో ప్రతినిత్యం మీరు గడుపుతూ ఉంటే మీరు ఏ వృత్తి చేసినా ఆ వృత్తిలో మీరు ధనాకర్షణ, జనాకర్షణ కలిగి తీరతారు. మాకు ఏది చేసినా కలిసి రావటం లేదు అని అనుకునేవారు ఈ చిన్న క్రియ ఆచరించి చూడండి. యూనివర్స్తో కానీ మీరు నమ్మిన దైవంతో కానీ ఈజీగా కనెక్ట్ అయిపోతారు. ఎప్పుడైతే మీరు కనెక్ట్ అయ్యారో మీ కోరికలు ఈజీగా తీరతాయి. కోరికలు తీరటం లేదని బాధపడేవారు వెంటనే ఆచరించండి. దీనితో పాటుగా దృఢ సంకల్పం ఉండాలి, కార్యసిద్ధి ఉండాలి. నేను అనుకున్నది అనుకున్నట్లుగా సాధించగలను, దానికోసం ఎన్ని రోజులైనా వెయిట్ చేయడానికి నేను సిద్ధం అని మీరు సిద్ధమై ఉండాలి. అంతేగాని ఇవాళ సంకల్పం చేశాం నాకు పని కాలేదు అని డౌట్ రాకూడదు. డౌటేశ్వరుడు ఎప్పుడూ కూడా కోటేశ్వరుడు కాలేడు. మీరు భూమిలో ఒక విత్తనాన్ని నాటారనుకోండి, అది నాటి రోజు మీరు నీళ్లు పోస్తూ ఉంటే రెండు రోజులకు కానివ్వండి, మూడు రోజులకు కానివ్వండి, మీకు మొక్కై వస్తుంది. మొక్కైన తర్వాత ఫ్రూట్స్ ఇచ్చి తీరుతుంది. ఇది సత్యమే కదా. అదేవిధంగా మీ సంకల్పాలు ఒక రోజు మీకు తీరకపోయినా రెండు రోజులు లేక మూడు రోజులు లేక పదకొండు రోజులు లేక నెల రోజుల లోపుగా మీ సంకల్పాలు నెరవేరి తీరతాయి. ఎప్పుడైతే మీరు positive thinking, పాజిటివ్ వైబ్రేషన్లో మీరు ఉంటే గనక.
మరి మీరు ఈ రోజు నుంచి మీ సంకల్పాలు ఇలా చేసి ఈ రెండు పదాల్ని అలవర్చుకోండి, ప్రతినిత్యం జపిస్తూ ఉండండి, మీకు అంతా శుభమే జరుగుతుంది. అలాగే మా మణి మంత్ర క్లాస్లో ఆఫ్లైన్ కానీ ఆన్లైన్లో కానీ ఎవరైతే జాయిన్ అవుతారో వారి జీవితంలో ఉన్నతంగా ఎదగాలంటే ఏమి ఆచరించాలి, దైనందిన జీవితంలో ప్రతినిత్యం మీ జీవితాన్ని ఎలా అలవాటు చేసుకోవాలి, పాజిటివ్గా ఎలా ఉండాలి, మీ కోరిన కోరికలు ఈజీగా తీర్చుకోవటం ఎలా అనేది ఈ క్లాసులో మీకు సవినయంగా వివరించి మిమ్మల్ని ఉన్నత శిఖరాలకి ఎదగటానికి దోహదపడతాయి ఈ యొక్క మణి మంత్ర క్లాసులు. అదేవిధంగా వన్ టు వన్ సెక్షన్ కూడా ఉన్నాయి, ఆఫ్లైన్ ఆన్లైన్ కూడా అందుబాటులో ఉన్నాయి. హైదరాబాద్, విజయవాడలో ఆఫ్లైన్ ఆన్లైన్ కూడా తీసుకోవచ్చు. దీనివల్ల మీకు ఎలాంటి జీవితంలో కష్టాలున్నా, నష్టాలు వస్తున్నా, మీకు మనశ్శాంతి లేకపోయినా, అలాగే వివాహాలు కావచ్చు, సంతానం కావచ్చు, మీ జీవితంలో ఏ సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఆ సమస్యలు ఎందుకు వచ్చినవి, రావడానికి గల కారణం ఏమిటి, జరిగింది, జరుగుతున్నది, జరగబోయేది వివరించి మీకు పూర్తిగా మీ జాతకాన్ని చెప్పి మీ జీవితంలో ఆ కష్టాల నుంచి బయటపడటమే ఈ కేరళ సంఖ్య జ్యోతిషం యొక్క ఉద్దేశం. ఎందరి జీవితాలలో వెలుగులు ఇచ్చిన ఈ కేరళ సంఖ్య జ్యోతిషం మీ జీవితాల్లో కూడా అలాంటి అద్భుత ఫలితాలు ఇవ్వటానికి సిద్ధంగా ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్లకు కాల్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకోండి.
మాది కృష్ణా జిల్లా పెదపారుపూడి వానపాము గ్రామం మాది. మా ఫాదరు, మదరు, బ్రదరు ఒకే సంవత్సరంలో చనిపోయారు. అదే టైంలో డిప్రెషన్ ఉండేటప్పుడు టీవీలో యాడ్ చూసి అప్పుడు మా మిస్సెస్ రావటం జరిగింది. మేము ఈయన దగ్గర వచ్చిన తర్వాత మా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ లో ఈయన సలహాలు మేము తీసుకుంటున్నాం, వాడికి ప్రాబ్లమ్ తీసుకుంటున్నాం. ఇప్పుడు ఏ విషయం చేయాలన్నా, మా ఇంట్లో ఏ విషయం చేయాలన్నా మా కుటుంబ విషయంలో జేకేఆర్ సలహా తీసుకుంటున్నాను. పూజలు పునస్కారాలు చేయాలంటే మా ఇంట్లో మా మిస్సెస్ ఈ జేకేఆర్ చెప్పినట్టు ప్రతి విషయం నడుస్తారు. ఆయన కలిసిన తర్వాత లైఫ్ ఒక టర్న్ ఓవర్ తిరిగింది. వ్యవసాయ రంగంలో కూడా కొంచెం అభివృద్ధి అయ్యాను. ఫైనాన్స్ గా అన్ని బాగానే, ఇప్పుడు అన్ని బాగానే ఉన్నాయి. పొలం అమ్మడకపోయినా ఒక విషయం, పొలం అమ్మడకపోయినా ఈ సలహా తీసుకుని పొలం చుట్టూ ఈ జిమ్మిన తర్వాత ఆ వారం రోజుల్లో నాకు పొలం వచ్చి సెటిల్మెంట్ అయ్యింది. నా జీవితంలో ఊహించడం జరిగింది.